బ్యాక్ పార్ట్ పని లేదు, ఇంకా తీసేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనకు ఇక్కడ వారం నుంచి ఒక రెండించులనే తీసేసేయండి, ఒక రెండించులనే తీసేసేయాలి. ఇంకా అది గుడ్డు గుర్తు అనమాట. ఇక్కడ రెండించులనే కంపల్సరీగా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం నెక్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ కోసం వచ్చేసి ఇక్కడ కొంచెం కిందికి ఇట్లా మార్కింగ్ చేసుకొని పైన భుజం పైన కుట్ల కోసం వదిలేసుకొని ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తీ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చాలా టిప్స్ అనేవి ఉంటాయండి. మనకు సైడ్ ఇక్కడ సైడ్ ఎక్కువ తక్కువ రాకుండా ఉండటం కోసము, అలాగే ఇక్కడ సంక దగ్గర ముడత రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అది, అలాగే నెక్ లూజ్ లేకుండా ఏ విధంగా పెట్టుకోవాలి, భుజాలు జారకుండా ఏ విధంగా అనేది, అలాగే మనకు చాలా టిప్స్ అనేవి ఉన్నాయి. మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. సో చూడండి, ఆల్తీ బ్లౌజ్ ఉక్సుల పట్టి సైడే ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇది కట్టింగ్ మార్కింగ్, ఇది స్టిచ్చింగ్ మార్కింగ్. ఈ స్టిచ్చింగ్ మార్కింగ్ కానుంచి ఇక్కడ పైన చూడండి, భుజం పైన కుట్టు కానుంచి ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇట్లా ఈ ఉక్సులు పట్టి ఇది మన కట్టింగ్ మార్కింగ్ అనమాట. స్టిచ్చింగ్ మార్కింగ్ ఇది నేను మార్కింగ్ చేశాను చూడండి, ఇది స్టిచ్చింగ్ మార్కింగ్. ఇప్పుడు దీని వరకు ఈ ఉక్సుల పట్టి అనేది ఇట్లా రానివ్వాలి. ఇట్లా రానిచ్చి ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ని కదిలియొద్దు, కదిలేకుండా నెక్ ఎలా ఉందో మనకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా నెక్ పెట్టమన్నప్పుడు ఆల్తీ బ్లౌజ్ నెక్ ఎలా ఉందో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా ఉన్న మార్కింగ్ అనమాట. ఇక్కడ దాకా ఉంది నెక్, మనం కొంచెం పైకనే మార్క్ చేసేసుకుందాం. అలాగే ఇది షేప్ బెల్ట్ ఇక్కడ జాయింటింగ్ ఇక్కడ దాకా ఉంది, దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కిందికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇది మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత రావాల్సినటువంటి నెక్. ఇది మనము గోటు వేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం తక్కువనే ఒక పావు ఇంచెస్ మీద దీని పక్కనే వచ్చేలాగా ఈ విధంగా ఇది కట్టింగ్ మార్కింగ్, ఇది స్టిచ్చింగ్ మార్కింగ్. ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా పెట్టమన్నప్పుడు ఈ విధంగా తీసుకోవాలన్నమాట. అలాగే మనకు ఉక్సుల పట్టి జాయింటింగ్ చూడండి, ఇక్కడ దాకా వచ్చింది నెక్. మళ్ళీ మనకు కాజా పట్టిన ఇక్కడ దాకా జాయింటింగ్ ఉంది, ఇక్కడ వన్ ఇంచెస్ అనేది పెంచాను. ఇప్పుడు ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు పైన భుజం పైన కుట్టు కానుంచి కింద మెయిన్ టక్స్ ఉంటుంది చూడండి, ఆ మెయిన్ టక్స్ని ఇట్లా పట్టేసుకొని షేప్ బెల్ట్ జాయింటింగ్ ఎక్కడ దాకా ఉంటుందో అక్కడ దాకా ఇలా చూసుకోవాలి. పైన అర్ధించు కుట్ల కోసం వదిలేసేయండి. అక్కడ నుంచి ఈ విధంగా షేప్ అనేది ఇక్కడ దాకా ఉంది, దీనికి ఒక అర్ధించు కిందికనే కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ మార్కింగ్ కాడ మనం ఒక లైన్ అని మార్కింగ్ చేసేసుకున్నాము. డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని కూడా చెప్తాను నేను. ఇంకా మార్కింగ్ అని చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనం డాట్స్ ఏ విధంగా వేసుకోవాలని చెప్తాను. డాట్స్ వచ్చేసి ఈ కట్టింగ్ మార్కింగ్ కానుంచి ఇది ఎన్నో size blouse, thirty size blouse కదా, ముప్పైని పది భాగాలుగా చేసుకుంటే మూడు ఇంచులు అయితే వస్తుంది. అంటే ముప్పైని డివైడెడ్ బై పది భాగాలుగా చేసుకుంటే త్రీ పాయింట్ టూ జీరో అయితే వస్తుంది. అంటే మనకు మూడు ఇంచులు అనమాట. మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే డాట్ వచ్చేసి ఈ ఇది వీళ్ళకు చెస్ట్ సన్నగా ఉందా లావుందా ఒకసారి చూసుకోవాలి. వీళ్ళ చెస్ట్ వచ్చేసి మన ఈ డాట్ని బట్టి చూసుకోవాలన్నమాట. వీళ్ళకి ఆల్తి బ్లౌజ్ ఇచ్చారు ఆల్తి ఆల్తి బ్లౌజ్ డాట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ డాట్ దగ్గర ఇలా టేప్తో.